ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కోసం వీరు రేపు రాబోతున్నారు, వారిని కాదనకుండా ఇంట్లోకి ఆహ్వానించు బిడ్డ, నీ తలరాత పూర్తిగా మారిపోతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ బిడ్డ, వీరి రాకతో నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి. వారెవరో నీవు ఈ రోజు తప్పకుండా తెలుసుకుని తీరాలి తల్లి. నీ sai చెప్పిన సందేశం తర్వాత వారెవరో నీకు పూర్తిగా తెలుస్తుంది. అప్పుడు నీ మనసంతా కూడా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. మరి ఎందుకు ఆలస్యం? నీ sai మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావు కదా తల్లి. baba, ఎప్పుడు ఏదో ఒక మాటలతో నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నావు, కానీ నాకు వచ్చినటువంటి కష్టాన్ని మాత్రం నా నుంచి శాశ్వతంగా తొలగించలేకపోతున్నావు తండ్రి. ప్రతిరోజు ఏదో ఒక మాట నువ్వు చెప్తూనే ఉంటావు, కానీ నా కష్టాన్ని మాత్రం నాకు దూరం చేయడం లేదు తండ్రి. ఎందుకు baba ఇలాంటి జీవితాన్ని నాకు ప్రసాదించావని ఎప్పుడైనా నిన్ను అడిగానా? లేదు కదా తండ్రి. నాకు వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే స్వీకరించాను. ప్రతిరోజు కూడా నువ్వు చూపించిన మార్గంలోనే నడుస్తూ ఉన్నాను తండ్రి. కష్టాలను కూడా దాటాను. అలాగే ఎన్నో సమస్యల నుంచి కూడా బయటపడ్డాను. ఓర్పు సహనంతో మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటూ ఉన్నాను baba. అయినప్పటికీ ఈ కష్టాలకు అంతం లేదా తండ్రి? ఇక వీటితో పోరాడే సహనం గాని ఓర్పు గాని నాలో పూర్తిగా నశించిపోయాయి baba. నువ్వు ఏం చెప్పినా నమ్మే పరిస్థితిలో నేను లేను తండ్రి అని నీకు వచ్చినటువంటి ప్రశ్నకు, నీ కష్టానికి, నీ సమస్యకు తప్పకుండా ఈ sai చెప్పిన సందేశం ఆలకించే తీరాలి బిడ్డ. ఆ తర్వాత నీ మనసు కుదుట పడుతుంది. నీకు ఎన్ని కష్టాలు వస్తే అంత మంచిది తల్లి. ఎన్ని సమస్యలు ఎదురైతే ఏముందో చెప్పు బిడ్డ. వాటన్నిటికీ కూడా నువ్వు సవాలుగా తీసుకొని నువ్వు ఇలా భూమి మీద నిలబడి ఉన్నావు అంటే అందుకు కారణం నా సహకారం. నా సహకారం ఏమీ లేకుండానే నీ కష్టాలన్నీ కూడా నువ్వు దాటి వచ్చావు బిడ్డా.
ఒక్కసారి నువ్వే పరిపూర్ణంగా ఆలకించి చూడు. నీ ప్రతి కష్టం వెనుక నేనున్నాను. కాబట్టి ఆ కష్టాన్ని నువ్వు ఎంతో విజయవంతంగా జయించగలవు బిడ్డా. నీ చుట్టూ ఉన్నవారు గాని మీ వారు గాని నీకు ఎలాంటి సహాయం చేయనప్పుడు కూడా నీ sai నీకు సహాయం చేశాడు బిడ్డా. ఎన్నో రకాలుగా ఈ sai సహకారాన్ని నువ్వు పొందావు. అయినప్పటికీ కష్టాలు ఏమిటి baba, ఈ సమస్యలు ఏమిటి baba, కన్నీటితో నేను పోరాడలేకపోతున్నాను తండ్రి, వీటన్నిటినీ కూడా పోరాడగలిగే శక్తి ఇవ్వు తండ్రి అని నువ్వు నాతో బాధపడుతున్నావు బిడ్డా. నువ్వు పోరాడగలిగే శక్తి, నీ ధైర్యాన్ని నీకు ప్రసాదించాను. అది మాత్రం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డా. కష్టాలు కానీ సమస్యలు కానీ మీకైనా మీరు కోరి తెచ్చుకునేవే తప్ప, లేకపోతే కొన్ని కర్మానుసారంగా జరుగుతున్నవి కావచ్చు. ఏదైనా నేను మీకు వచ్చిన ప్రతి కష్టాన్ని కూడా నేను మీ నుంచి దూరం చేస్తూనే ఉన్నాను బిడ్డా. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న వాటిగా చేసి మీకు ఎలాంటి హాని జరగకుండా చూస్తున్నాను. మీకెప్పుడూ తోడుగా నీ కంటికి రెప్పలా నిన్ను కాపాడుతూ ఉన్నాను తల్లి. అయినప్పటికీ నాపై నువ్వు ఎంతో కోపంగా ఉన్నావని నేను అస్సలు అనుకోవడం లేదు. నా భక్తుల కోసం నేను అహర్నిశలు వారి కోసమే, వారి సంతోషం కోసమే ఎన్నో రకాలుగా వారికి కావలసినటువంటి జీవితాన్ని వారికి అందివ్వడంలో ఎప్పుడూ కూడా ఎలాంటి పొరపాటు చేయలేదు తల్లి. కాస్త ఆలస్యమే కావచ్చు, కానీ వారికి మాత్రం మంచి భవిష్యత్తు ఇవ్వడంలో నీ sai ఎప్పుడు కూడా ముందుంటాడు బిడ్డా. జరిగిపోయినవి జరిగిపోయాయి. మరలా ఆ కష్టం గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు తల్లి? ఎందుకు వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు బిడ్డా? నన్ను స్మరిస్తూ నిద్రపో, అంతా బాగుంటుందని ఎన్నోసార్లు చెప్పాను. నీ గతాన్ని నువ్వే తలుచుకుంటూ లేనిపోని ఆలోచనలతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు బిడ్డా. జరిగిన వాటి గురించి నువ్వు మరలా వాటిని సరిదిద్దే ప్రయత్నాన్ని ఎప్పుడూ చేయవద్దు. ఎందుకంటే వాటిని నువ్వు మరలా బాగు చేయలేవు కాబట్టి. నన్ను ఎంతగా నమ్మితే నేను కూడా నిన్ను అంత హృదయపూర్వకంగా నిన్ను రక్షిస్తాను బిడ్డా. నా రక్షణ నీకు సదా రక్షిస్తూనే ఉంటుంది. నాకు కావాల్సింది నీ నుంచి అపారమైనటువంటి ప్రేమ, నమ్మకం బిడ్డా. నా స్థానం షిరిడిలో లేదు. ఎప్పుడు పిలిచినా నీ ముందే ఉంటాను. నేను సదా సిద్ధమై ఉంటాను. నేను దేశకాలాలకు అతీతుణ్ణి. నేను అంతటా ఉన్నాను బిడ్డా. ఏమిటి నా జీవితం baba, నాకే ఎందుకు ఇలా అవుతుందని ఎప్పుడు అనుకోవద్దు. అది పొరపాటు అవుతుంది. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉంటాను. నా sai నా వెనకే ఉంటాడు అనేటటువంటి ధైర్యంతో నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళ్తావో అప్పుడు నీకు ప్రతి చోట విజయమే ఎదురవుతుంది బిడ్డా. సరే, ఇన్ని రోజులు నీకు ఏమనిపించింది? మీ baba సహకారం మీకు లభించలేదని అనిపించిందా బిడ్డా? లేకుంటే నువ్వు ఒంటరిగా ఈ కష్టాలు దాటుకుని ఇలా సమస్యలతో ఇంకా పోరాడుతూనే ఉన్నాను baba అని భావనైతే ఉంది కదా బిడ్డా. నేను ఎక్కడో షిరిడిలో లేను. నువ్వు పిలిస్తే అప్పుడే నీ ముందు ఉన్నాను, నీ పక్కనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించుకోవడం లేదు బిడ్డా.
నీ కోసమే నేను ప్రతిరోజు కూడా వస్తున్నాను. మీ ఇంట్లోనే ఉంటున్నాను, నీలోనే ఉన్నాను బిడ్డ. ఒక్కసారి నీ మనస్సాక్షిగా ఈ సాయిని మనసారా తలుచుకుని సాయి అని నువ్వు ఎప్పుడైతే పిలుస్తావో అప్పుడు నీ చెంతకు వాలిపోతాను. నీ భారమంతా కూడా నేను మోస్తున్నాను బిడ్డ. కాబట్టి మీ కష్ట సమయంలో కూడా ఎంతో ధైర్యంగా మీరు నిలబడ్డారు. ఎన్నో కష్టాలను సమస్యలను దాటుకుని ఈరోజు ఇలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావంటే అందుకు కారణం నీ సాయి బిడ్డ. ఇప్పుడు కూడా కష్టాన్ని చూసి రాబోయే రోజులు నువ్వు ఎలా ముందుగా నిర్దేశిస్తావో చెప్పు. ముందు ముందు రోజుల్లో ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు, ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందేటటువంటి రోజులను ఆ భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు బిడ్డ. కాబట్టి ముందుగా జరిగేది ఏది కూడా నీకు తెలియదు కాబట్టి ఎలా అంచనా వేస్తావో చెప్పు. ఈ సాయికి నీ జీవితం మొత్తం కూడా తెలుసు. నీ జీవితం మొత్తం కూడా నీ చదివిన వాడిని నేనే కదమ్మా. కాబట్టి నీ గురించి, నీ జీవితం గురించి నాకు బాగా తెలుసు. ముందు ముందు రోజుల్లో ఎన్నో సంతోషకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి. నువ్వు నీ కుటుంబం సంతోషంగా గడిపేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులు ఎన్నో రాబోతున్నాయి తల్లి. కాబట్టి నువ్వు తప్పకుండా వాటి గురించి నువ్వు నిరీక్షించవలసిందే. అంతే తప్ప మీ ముందు ఉన్నటువంటి కష్టాన్ని చూసి, నీ సమస్యను చూసి ఇంకా నా జీవితం ఇంతే కాబోలు అనుకుంటూ నిరాశ నిస్పృహలతో జీవితాన్ని ముగిద్దాము అనుకునేటటువంటి ఆలోచన నుంచి ముందు బయటికి రా బిడ్డ. ఇప్పుడు మరలా ఒకసారి చెప్తున్నాను విను. ఒకరి రాకతో నీ జీవితం అంతా కూడా మారబోతుంది. ఎవరో కాదు బిడ్డ, నీ సాయినే. ఇప్పుడు మరలా ఒకసారి చెప్తున్నాను, వీరి రాకతో నీ జీవితం అంతా మారబోతుందని అన్నాను కదా, అది ఎవరో కాదు, నీ సాయినే. మరలా నీకు తెలిసి వచ్చేలా నా స్పర్శను నువ్వు తప్పకుండా తెలుసుకునేటటువంటి రోజు వస్తుంది. ఆ రోజు నీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా మారేటటువంటి జీవితాన్ని నువ్వు తప్పకుండా ఆస్వాదిస్తావు. ఈ అనుభూతిని నువ్వు ప్రతిరోజు కూడా పొందవచ్చు. నా సాయి నా కోసం ప్రతిరోజు కూడా వస్తాడు. ఏదో ఒక రూపంలో వచ్చి నన్ను నా కష్టం నుంచి దాటివేస్తాడని అనుభూతిని నువ్వు ప్రతిరోజు కూడా పొందవచ్చు. కానీ ఆ నమ్మకాన్ని నువ్వు నాపై ఉంచడం లేదు బిడ్డా. కాబట్టి నువ్వు నన్ను గుర్తించలేకపోయావు. ఇప్పుడు చెప్తున్నాను, తప్పకుండా విను. నువ్వు ఎప్పుడైతే ఈ సాయిపై భారాన్ని, నమ్మకాన్ని ఉంచి నన్ను నా జీవితాన్ని అంతా మార్చేది ఆయనే అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడే నా ఉనికి నీకు తెలుస్తుంది. సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు. నీకు తోడుగా నేను ఎల్లప్పుడూ ఉంటాను బిడ్డా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.